సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే,
చెప్పండి అన్న.
పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిచ్చుచున్నది: దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని పంపించుట. ఎందరైతే ఆయనను విశ్వాసం ఉంచుతారో వారు నశింపక నిత్య జీవమును పొందినట్లుగా పరిశుద్ధమైన బైబిల్ సెలవిస్తున్నది.
ప్రయాసపడి, ప్రయాసపడి పంపారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని యేసు క్రీస్తు ప్రభువారు సెలవిచ్చున్నారు.
యేసు చెప్పెను, నేనే మార్గము, సత్యము, జీవమును, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు రాలేరు.
కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది కనుక మారు మనసు నొంది సువార్త నమ్ముడని యేసు క్రీస్తు ప్రభువారు సెలవిచ్చున్నారు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను.
పాపములను రక్షించుటకు, పాపములను రక్షించుటకు యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన వాక్యము నమ్మదగినదియు అది పూర్ణ అంగీకారమునకు యోగ్యమై ఉన్నది.
ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
పాపము వలన వచ్చే జీతం మరణం. అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము.
హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అతి ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగల ఎవరూ లేరు.
యేసు యొక్క రక్తము ప్రతి పాపము నుండి కడిగి మనల్ని పవిత్రులుగా చేయును. మన పాపములు మనం ఒప్పుకున్న యెడల యేసు క్రీస్తు ప్రభువారు నమ్మదగిన వాడును, నీతిమంతుడు కనుక ఆయన మన పాపము క్షమించి సమస్త దుర్నీతి నుండి కడిగి మనల్ని పవిత్రులుగా చేయును. యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను.
లైవ్ నడుస్తుంది. మెసేజ్ కొంచెం
ఇది ఆగిందా? ఏది చూడండి.
కంటిన్యూ.
ఎవరు కూడా ఆ పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరని సెలవిచ్చెను. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి.
ఇందాక ఇక్కడే కదా మాట్లాడు.
దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
ఇదేంటండి యాపిల్ ఇది?
తన అద్వితీయ కుమారుడు.
పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వారు నశింపక నిత్య జీవం పొందినట్లు యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి అనుగ్రహించెను. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా, మనం ఇంకనూ పాపులమై ఉండగానే ఆయన మన కొరకు చనిపోయెను. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది కనుక మారు మనసు నొంది సువార్త నమ్ముడని యేసు క్రీస్తు వారు సెలవిచ్చినారు. యేసు చెప్పెను, నేనే పునరుత్థానమును జీవమునై ఉన్నాను.
పరిశుద్ధమైన బైబిల్ ఈ విధంగా సెలవిస్తున్నది, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, యేసు యొద్దకు రండి, ఆయన మీకు విశ్రాంతి కలుగజేయును.
యేసు చెప్పెను, నేనే పునరుత్థానము జీవమును, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయిన బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ చనిపోడు.
बोलिए जिंदा खुदावंद प्रभु यीशु मसीह की। హల్లెలూయా. నీ జీవితములో గమ్యంబు ఏదో ఒకసారి యోచించవా? ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పించవా? ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పించవా? बोलो जिंदा खुदावंद प्रभु यीशु मसीह की। హల్లెలూయా. అన్న చెప్పండి. నీ తల్లి గర్భమున నుండినప్పుడే నిన్ను చూచ ప్రభు, నీ తల్లి గర్భమున నుండినప్పుడే నిన్ను చూచ ప్రభు కన్నులు. యోచించినావా ఏ రీతి నిన్ను ప్రేమించు తన చేతులు? యోచించినావా ఏ రీతి ప్రేమించు జీవితములో గమ్యంబు ఏదో ఒకసారి యోచించవా? ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పించవా? ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పించవా?
ప్రియమైనటువంటి మరి భీమడోలు ప్రాంత ప్రజలకు శుభవర్తమానం. లేఖనం ఈ విధంగా సెలవిస్తుంది: యేసు మృతి పొంది సమాధి చేయబడి ఆయన తిరిగి లేచినన్నమాట. యేసు అంటే రక్షకుడని అర్థం, క్రీస్తు అంటే అభిషక్తుడని అర్థం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగా గమనించండి. ఎందుకు సృష్టి యావత్తును కలిగిన జీవము గల దేవుడు ఒక కన్యక మరియ గర్భంలో జన్మించాల్సి వచ్చింది? ఎందుకు ఆయన చనిపోవాల్సి వచ్చింది? ఎందుకు ఆయన తిరిగి లేవాల్సి వచ్చింది అనే సత్యాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాం. ఈ సత్యం తెలియక నా జీవితంలో నేను కూడా నా హృదయం అంతా మలినంతో నింపబడ్డది. నాన్న సారా వ్యాపారం చేసేవాడు, వ్యభిచారము, కామము, క్రోధము, మదము, మత్సరము, స్వార్థం, గర్వం, అహంకారం, విచ్చలవిడిగా జీవిస్తూ మనసంతా పాడైపోయి మనసులో నెమ్మది లేదు, కుటుంబంలో నెమ్మది లేదు. అనేక కుటుంబాలు నాశనం కావడానికి మా మనసు మేము కలిగి ఉన్న దురలవాట్లే కారణమైన. ప్రేమ దేవుని బిడ్డలారా, అయితే ఒక దినాన అయితే నన్ను సృజించిన దేవుడు నా కొరకు ఈ లోకానికి వచ్చినాడని, నా హృదయాన్ని శుద్ధి చేయడానికి, నా కుటుంబాన్ని కట్టడానికి, ఈ లోకంలో యథార్థమైన జీవితాన్ని జీవించడానికి నన్ను సృజించిన దేవుడు నా స్వరూపంలో నా పోలిక చొప్పున ఒక దినాన 2026 సంవత్సరాలకు పూర్వం ఒక కన్యక మరియ గర్భంలో జన్మించినాడన్న సత్యము నాకు అర్థమైంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే మొదటగా బైబిల్ నేను చదివినాను. ఆ తర్వాత బైబిల్ నన్ను చదవడం ఆరంభించింది. ఆ తర్వాత నా బలహీనత ఏంటో, నా అశాంతికి, మా నాన్న జైలు జీవితాన్ని అనుభవించడానికి, మా కుటుంబం అంతా నాశనం కావడానికి కారణం ఏంటంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, వారు తమ మనసులో దేవునికి చోటు ఎన్నలోకపోయారు గనక చేయరాని కార్యం చేయుటకు భ్రష్ట మనసులైన వారికి అప్పగించిన మాట మేము చూస్తాం. నిజంగా ఈరోజు ఎంతో మంది జీవితాలలో యవన స్త్రీలు మరి ఎంతో మంది అత్యాచారం చేయబడతా ఉన్నారు, ఎంతో మంది భయంకరంగా చెరసాల పాలు, జైలు పాలు అవుతా ఉన్నారు. డ్రగ్స్ కానీ, తాగుడుకు, చెడు అలవాట్లు, చెడు వ్యసనాలకు గురైపోయి మరి తమకు నాశనం కావడమే కాకుండా సంఘం, సమాజాన్ని నాశనం కావడానికి అనేకులు కారణమవుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క పాడైపోవడానికి గల కారణం ఏంటంటే బైబిల్ ఉంటుంది, పాపం వలన జీతము మరణము అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మరి మరణానికి, ఈ నాశనానికి, నరకానికి, ఈ దుఃఖానికి, ఈ శ్రమల గుండా తీసుకెళ్తున్నది ఏందయ్యా అంటే మానవుడి జీవితాన్ని ఏలుతున్న పాపమే. పాపం వల్ల జీతం ఏంటంటే మరణము. మరి ఈ పాపము, పాప స్వభావము, ఈ చెడు తలంపులు, చెడు ఊహలు, మనిషి హృదయంలో తలంపులు ఊహంతా కూడా చెడిపోయింది. ప్రేమని దేవుని బిడ్డలారా, అయితే ఈ చెడిపోయిన ఈ మానవుని, చెడిపోయిన ఈ మనుషులు బాగు చేసే వాళ్ళు ఎవరంటే ఈ మానవుని నిర్మించిన దేవుడే. ఎందుకంటే మరణ శాసనం ఎక్కడుందో, మరణ శాసనం రాసిన వాడిని మరణం ఆవశ్యకం. మరణ శాసనం రాసిన వాడు మరణిస్తే తప్ప మానవాళికి విడుదల లేదని లేఖనం సెలవిస్తా ఉంది. ఈ పాడైపోయిన మానవుడి యొక్క మనసును, పాడైపోయిన మానవుడి యొక్క జీవితాన్ని బాగు చేయడానికి నెమ్మది చేత, సమాధానం చేత, సంతోషము చేత, నిత్య జీవము చేత ఒక మానవుని నింపడానికి మానవుడి ఆఖరి శత్రువు ఏంటంటే మరణమే. అయితే ఆ మరణానికి కారణం ఏంటంటే పాపం. కాబట్టి బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, పాపమును రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది. ఈరోజు నీ కుటుంబంలో నీకు నెమ్మది లేదా? నీ వ్యక్తిగత జీవితంలో నీకు నెమ్మది లేదా? కారణం ఏంటంటే ఏదో అవిధేయత, ఏదో అబద్ధం, ఏదో స్వార్థం, ఏదో గర్వం, ఏదో అహంకారం, ఏదో దురలవాటు మన జీవితంలో మనం నెమ్మది లేకపోవడానికి, సమాధానం లేకపోవడానికి కారణమైపోయింది. అందుకని బైబిల్ ఈ సెలవిస్తుంది, సమాధానకర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. విశ్వాసమున కర్త, దాన్ని కొనసాగించేవాడని యేసు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, సృష్టికర్త, సమాధానకర్త యొక్క అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడుతుందంట. ఈరోజు నిన్ను నన్ను సృజించిన దేవుడు సమాధానానికి, మరి సమాధానానికి కర్త అయినాడు, ఆయన ప్రేమ అయినాడు, ఆయన త్యాగమై ఉన్నాడు, ఆయన క్షమాపణ అయి ఉన్నాడు. నువ్వు ఎటువంటి పాపంలో ఉన్నా, ఎటువంటి శాపంలో ఉన్నా, ఎటువంటి దుఃఖంలో ఉన్నా నిన్ను విడిపించడానికి నిన్ను సృజించిన దేవుడు నీ కొరకు ఆయన వెయిట్ చేస్తున్నాడు అన్న సత్యాన్ని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. నిజంగా నన్ను సృష్టించిన దేవుడు నా కొరకు చనిపోయినాడని, నా కొరకు తిరిగి లేచినాడన్న సత్యం ఒక దినం నాకు అర్థమైంది. ఎందుకొరకు ఆయన చనిపోయినాడంటే మనం కలిగి ఉన్న పాపము ద్వారా మనం మరణించాలి, మనం నాశనం గుండా మనం నరకానికి, నిత్య నరకానికి, అగ్నిగుండానికి వెళ్ళాలి. అయితే మన యొక్క ఆ యొక్క పతనావస్థ స్థితిలో నుంచి మనల్ని మార్చడానికి దేవుడు తాను పతనమైనాడు. తాను పూర్తి పరలోకాన్ని వదిలిపెట్టి మనం కలిగిన పాపం నిమిత్తం ఆయన చనిపోయినాడు, సమాధి చేయబడ్డాడు, ఆయన మూడో రోజు తిరిగి లేచినాడు. ఈ లోకంలో చనిపోయిన వారు తిరిగి లేచినాడు, చనిపోయి తిరిగి లేచినాడు, చనిపోయిన తర్వాత మరొక జీవితం అనేది రుజువుపరుస్తున్నాడు. అంత అద్భుతమైన దేవుణ్ణి ఎప్పుడైతే నా హృదయంలో చేర్చుకున్నానో మా బ్రతుకులు మార్చబడ్డాయి, మా జీవితం మార్చబడ్డది. ఈరోజు ఈ మైకన స్వరం ద్వారా నువ్వెక్కడ కూర్చొని వింటున్నా, ఈరోజు నిన్ను సృజించిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను తలుపుల తట్టు తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం వింటే నేను అతనిలోకి, అతడు నాలోకి వస్తాను, నేను అతనితో భోజనం చేస్తాను అంటున్నాడు. నీ హృదయంలో పాపం ఉన్నా, అంధకారంలో ఉన్నా, నువ్వు చీకట్లో ఉన్నా, దుర అలవాట్లతో, చెడు తలంపులతో నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని నువ్వు నాశనం చేసుకుంటున్నా, అయితే నీ జీవితాన్ని బాగు చేయడానికి నీ మనసులోకి రావాలని ఆయన ఆశపడుతున్నాడు. నీ హృదయమైన తలుపులను తడుతూ ఉన్నాడు. నీ జీవితాన్ని ఏలుతున్న మరణాన్ని, నువ్వు కలిగి ఉన్న వ్యాధిని, నువ్వు కలిగి ఉన్న వేదనను, నువ్వు కలిగిన దుఃఖాన్ని, నువ్వు కలిగిన శ్రమ నుంచి నీకు విడుదల ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఒక మతం గురించో, ఒక కులం గురించో, ఒక వర్గం గురించో, ఒక ప్రాంతం గురించో మాట్లాడడానికి మేము మీ దగ్గరికి రాలేదు. కానీ యేసుక్రీస్తు అందరికీ ప్రభు. నిన్ను సృజించిన దేవుడు నీ హృదయంలో ఉండాలనుకుంటున్నాడు. నీ హృదయాన్ని ఏలుతున్నటువంటి అసమాధానాన్ని, నీ హృదయాన్ని ఏలుతున్న పాపాన్ని తొలగించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకని బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, ప్రయాసపడి భారం మోసుకొని వచ్చిన సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానంటున్నాడు. నీకు నెమ్మదిని ఇవ్వడానికి, నీకు సమాధానాన్ని ఇవ్వడానికి, నిన్ను క్షమించడానికి, నీతో సావాసం చేయడానికి, నీ కొరకు ప్రాణం పెట్టిన, చనిపోయి తిరిగి లేచిన జీవము గల దేవుడు, నిన్ను సృజించిన దేవుడు నీలో ఉండడానికి ఆయన ఇష్టపడుతున్నాడు అన్న సత్యాన్ని మీకు చెప్పడానికి మాత్రమే మధ్యలోకి వచ్చినాం. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. Jesus loves you, Jesus heals you. నిన్ను స్వస్థపరచడానికి, నిన్ను బాగుపరచడానికి, నిన్ను దీవించడానికి, నీ జీవితానికి కావాల్సిన నిజమైన సంతోషాన్ని, నిజమైన ఆనందాన్ని అనుగ్రహించడానికి నిన్ను సృజించిన దేవుడు నీ కొరకు సిద్ధంగా ఉన్నాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. ఒక దినాన నేను కూడా పాపంలో ఉన్నా, శాపంలో ఉన్నా, అంధకారంలో జీవించిన, ఒక దినం నాకు అర్థమైంది, నన్ను సృజించిన దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడన్న సత్యం నాకు అర్థమైంది. నా తలతో చేసిన పాపాన్ని బట్టి నా తలకు ముళ్ళ కిరీటం పెట్టబడ్డదని, పాపానికి పరిగెడుతున్న నా పాదాలు బట్టి నా కాళ్ళకు మేకలు కొట్టబడ్డాయని, ఈ దేహము దేవుని వలన నాకు అనుగ్రహించబడ్డది, ఈ దేహంలో పాపం ఉన్నదని, ఈ పాపంతోనే నా జీవితాన్ని నేను కొనసాగిస్తున్నానని, నా దేహానికి ప్రతిగా తన దేహాన్ని నాకు సిలువలో పెట్టి ఆయన శిక్ష అనుభవించినాడన్న సత్యం నాకు అర్థమైన తర్వాత నాకు విడుదల వచ్చింది. నేను కలిగిన పాపం పైన, నేను కలిగిన వ్యసనాల పైన నాకు విజయాన్ని ఇచ్చినాడు. ఈరోజు నాకు ఒక నిశ్చయత ఉన్నది, ఏ దినాన నేను ఈ లోకయాత్రను ముగించినా నన్ను సృజించిన దేవుడికి మరణం లేదు. ఎందుకంటే మరణం ఆయనను బంధించడం అసాధ్యం. మరణ వేదనలు తొలగించి ఆయన కల్వరిశిలువలో ఆయన ప్రాణం విడవగా సమాధులు తెరవబడ్డాయి, బండలు బ్రద్దలయ్యాయి, అనేక మంది మృతులు సజీవులుగా తిరిగి లేపబడ్డారు. అంత గొప్ప దేవుని నేను కలిగి ఉన్నానన్న సత్యం నాకు అర్థమైన తర్వాత నాకు శాంతి, సమాధానం, నెమ్మది నాకు కలిగింది. ఏ క్షణాన ఈ లోకయాత్ర ముగించినా నన్ను సృజించిన దేవునితో నేను ఉంటానన్న ఒక నిరీక్షణలోకి నేను వచ్చినాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు నీ జీవితంలో నీకు నెమ్మది లేదేమో, నీకు సమాధానం లేదేమో, నీకు ఆరోగ్యం లేదేమో, అప్పుల బాధలేమో, ప్రతికూల పరిస్థితుల మధ్య నువ్వు నలిగిపోతున్నావేమో, నిజమైన స్నేహితుడిగా, నిన్ను ఆదరించేవాడుగా, ఓదార్చేవాడుగా, బలపరిచేవాడుగా, ధైర్యపరిచేవాడుగా, నీ స్థితిని మార్చేవాడుగా ఆయన నీతో సాహసం చేయాలని ఇష్టపడుతున్నాడు. ఒకవేళ నువ్వు అంగీకరించగలిగితే మీ కొరకు ఈ మైకన స్వరం ద్వారా వాక్యం వింటున్న మీ కొరకు చిన్నగా ప్రార్థన చేయాలని మేము ఆశపడుతున్నాం. దేవుడు మీ జీవితానికి కావాల్సిన నెమ్మది, శాంతి, సమాధానం అనుగ్రహించి నిత్య జీవానికి వారసులుగా చేసి ఆయన రక్తం చేత మిమ్మల్ని కడిగి మిమ్మల్ని పవిత్రపరచాలని మనస్పూర్వకంగా కోరుకుంటూ, మమ్మల్ని పవిత్రపరిచి మా బ్రతుకులు మార్చిన నా దేవుడు మీ జీవితాలను మార్చి మీ జీవితం కావాల్సిన నెమ్మది, శాంతి, సమాధానం అనుగ్రహించి నిత్య జీవానికి మిమ్మల్ని వారసులుగా చేయాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ గ్రామాన్ని, ఈ మైకన స్వరం ద్వారా వాక్యం వింటున్న మిమ్మలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుంటాం. మీరు ఎక్కడున్నా ప్రార్థనకి ఏకీభవించండి.
నీలోన తాను నివసింపగోరు.
యూట్యూబ్ ఆన్ చేయండి.